ఇదా ఇదరా.
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో బుడంగుంట గిరిజని కాలనీలో చిన్న పూరి గుడిసెలో ఉంటూ వారు ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతున్నటువంటి నేపథ్యంలో ముప్పై కుటుంబాలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో మన ప్రియతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క చొరవతో, వారి యొక్క ప్రేమాభిమానాలతో వారికి కాలనీలు ముప్పై కుటుంబాలకు మంజూరు చేయటం జరిగింది. దీనిలో భాగంగా కర్రి రాములు కీర్తిశేషులు వారి జ్ఞాపకార్థంగా వారి కుమారులు శ్రీనివాసులు, కనకారావు వారు ఎంతో పెద్ద మనసు చేసుకొని సంయుక్త సేవా సంస్థ సురేంద్రను సంప్రదించి వారికి దోమతెరలు, భోజన ఏర్పాట్లు చేయాలనే సంకల్పంతో మరి ఈరోజు ఆ కాలనీకి వచ్చి మేమందరం కలిసి ఆ ముప్పై కుటుంబాలకు దోమతెరలు, భోజన ప్యాకెట్లు సరఫరా చేయడం జరిగింది. మరి సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు గతంలో ఎన్నో జరిగాయి. ఇప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల ప్రజలకు ఇటువంటి సహాయ సహకారాలు ఎప్పుడూ వాళ్ళకి అందిస్తూ, వారికి చేదోడు వాదోడుగా నిలుస్తూ, వారి కుటుంబాలకు ఆసరా కల్పిస్తూ సంయుక్త సేవా సంస్థ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు గిరిజనులందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆనందోభరితంగా మరి వాళ్ళకి కాలనీ శాంక్షన్ అయిన సందర్భంగా అదీను కాకుండా వారికి దోమతెరలు, మరి ఆహార పొట్లాలు కూడా వాళ్ళకి అందజేయటం కూడా వాళ్ళు ఎంతో సంతోషంతో తబ్బిబ్బిపోయినట్టు సందర్భం. కాబట్టి సంయుక్త సేవా సంస్థ రాబో రోజుల్లో కూడా ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఇటువంటి మంచి సహాయ సహకారాలు అందిస్తారని కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.